నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. muralidhara sharma గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు muralidhara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ అమ్మ ఫైన్.
మురళి గారు బాగున్నారా? రేపే amavasya అండి, ఆదివారం amavasya.
అవును,
ఒకంత లేటుగా వచ్చారు మీరు. ఆదివారం amavasya, రవి పుష్యమితో వస్తున్నటువంటి ఈ అమావాస్యని ఎట్లా అండి, ఎట్లా వినియోగించుకోవాలి?
ఎస్,
ఏదైనా పద్ధతి చెప్తారా?
తప్పకుండా అమ్మ. వీరికి రోజు ఒక లైవ్లో రెమెడీ చూపిద్దాము తప్పకుండా కూడా.
లైవ్ లోనేనా?
మరొక విషయం ఏమిటి అంటే, ఇక్కడ ఆదివారము మనకు ఈ యొక్క amavasya, అదేవిధంగా పుష్యమి నక్షత్రము కనుక దీన్ని ఖచ్చితంగా కూడా ఈరోజు సాధన కావచ్చును, లేదా ఏమైనా జపం చేయాలి అనుకున్నా, లేదా ఎవరినైనా మనము ప్రసన్నం చేసుకోవాలి అనుకున్నా, అంటే ఒక మంత్రసిద్ధి కలగడానికి ఖచ్చితంగా కూడా మంచి సమయం ఇది. ఎట్ the same time కొందరు వారి వారి జాతకంలో చంద్రుడు కావచ్చును, రాహువు కావచ్చును, కొన్ని కొన్ని డిఫాల్ట్గా ఈ యొక్క సూర్యుడు చంద్రుడు అంటే amavasya రోజు జన్ జన్మించినటువంటి వారు కానీ వీరికి ఈ ఈ సందర్భాలలో లగ్నాతు రాహువు చంద్రుడు ఉన్న మేషంలో కానీ లేదా మిథునంలో కానీ ఇట్లా కొన్ని కొన్ని స్థానాలలో వీరికి ఒక భయము అనేటువంటిది, ఒక ఎలోన్ అంటే ఒంటరిగా అంటే ఏదో వారికి ఒక ఆలోచన అనేటువంటిది రావడం జరుగుతుంది.
యా యా
అలాంటి భయాందోళనలు కేవలము చంద్రుడు నీచబడినటువంటి కారణంగా, అంటే మీ జాతకంలో చంద్రుడు బాగా లేకుంటేనో, ప్రజెంట్గా మనకు కనబడేటువంటి ఆ యొక్క భగవంతుడు చంద్రుడు అక్కడ సూర్యుడు ఇద్దరు కూడా కలిసి ఉండేటువంటి సందర్భంలో చంద్రుడు ఆ యొక్క పవర్ కోల్పోతున్నాడు కనుక మీకు ఇంకా ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది.
రైట్.
కనుక మీరు ఎలాంటి భయాందోళన కానీ నెగిటివ్ నెగిటివ్గా ఉంటుంది, అంతే ఏందో అన్నట్టుగా ఎవరో కనబడ్డట్టుగా కాదని, లేదా ఎవరో పిలిచినట్టుగా కానీ ఎవరో వెళ్ళినట్టుగా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఖచ్చితంగా.
అమ్మో,
కింద కామెంట్ పెట్టండి.
ఈ ఈ రాహుకే రాహువులు కనుక ఒకవేళ కలిసి రాహుతో కలిసి ఉన్నాడు చంద్రుడు, లేకపోతే రాహుతో కలిసి ఉన్నాడు సూర్యుడు అన్నప్పుడు కూడా ఇట్లాంటివి ఉంటాయండి?
సూర్యుడు గారు చంద్రుడు మాత్రమే, చంద్రుడు
చంద్రుడు మాత్రమే.
శని ఇంట్లో ఉన్నా, ఈ శని వెళ్ళి చంద్రుని ఇంట్లో ఉన్నా,
అంటే కర్కాటకం,
లేదా ఈ చంద్రుడు మనకు వృశ్చికంలో నీచబడతాడు, ఇక్కడ నీచబడిపోయి ఉన్నా, లేదా రాహువు చంద్రుడు కలిసి మేషంలో కానీ మిథునంలో కానీ ఇటు సూర్యునింట్లో కానీ ఇటు వచ్చేసి మళ్ళీ వృశ్చికంలో కానీ
అవును, మేషం, సింహంలో కానీ వృశ్చికంలో కానీ
మనకు కుంభంలో కానీ ఉన్నట్టయితే ఇంపాక్ట్ ఉంటుంది.
ఇంపాక్ట్.
రాహువుకు శుక్రునిల్లు సూపర్ కనుక వృషభంలో రాహువు కానీ చంద్రుడు కానీ ఎవరున్నా కలిసి ఉన్నా కూడా పెద్ద వారు ఇక టాప్ ఉంటారు.
ఓకే, అంటే వృషభంలో తులలో పర్వాలేదు.
సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తుంది వారికి. కనుక సమయం లేదు కనుక వీరికి అర్జెంటుగా లైవ్ రెమెడీ చేద్దాం ఒకటి. రెండవది ఖచ్చితంగా కూడా పితృదేవతలకు ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతున్నది, మాకు ఈ పని అవ్వడం లేదు, ఆ పని అవ్వడం లేదు, ఆ ఉద్యోగంలో కానీ సంతానం కానీ ఇంట్లో మొత్తము కూడా లేడీస్ సంతానమే ఉంది. ఇలా ఉండేటువంటి వారు నారాయణ నాగ్బలి లేదా నాసిక్ త్రయంబకేశ్వరు ఇదంతా ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి బ్రహ్మ కపాలం కావచ్చును, ఇదంతా తిరగలేని వారు ఇంట్లోనే హాయిగా తర్పణాలు విడిచిపెట్టుకోండి.
రైట్, ఎలా విడిచిపెట్టాలో చెప్తారా?
అది చెప్పు చూపిద్దాం వీరికి లైవ్లో ఒకటి.
లైవ్, ఓ లైవ్ లో చూపిస్తారు. ఓకే,
రెండవది ఇక దరిద్రము ఈ అసలు ఏమిటి మాకు ఈ పరిస్థితి అనేటువంటి వారికి కానీ ఈ రోజు నాడు వీరు ప్రదోష కాలంలో లేదా ఈ వీడియో వీరు ఎప్పుడు చూస్తే అప్పుడు అదృష్టవంతులు, హండ్రెడ్ పర్సెంట్ ఇది మాత్రం నేను చెప్తాను. ఎప్పుడు చూస్తే అప్పుడు ఈ వస్తువులు కొనుక్కొని రండి, ఇంట్లో దీపారాధన చేయండి, అంతే.
రైట్
ఎప్పుడు చూస్తే అప్పుడు.
రైట్
అయితే నెక్స్ట్ ఒక ఐదు శుక్రవారాలు చేయండి మళ్ళీ.
రైట్.
ఇది వీడియో మీకు ఎప్పుడు చూస్తే ఆ రోజు నాడు ఈ అమావాస్య రోజు మొదలుపెట్టుకుని ఐదు శుక్రవారాలు రేపు వచ్చేటువంటి మనకు శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలు ఉన్నవి.
ఇదే దీపారాధన శ్రావణ మాసం.
అయినప్పటికీ కూడా మొదటి శుక్రవారం నుంచి నాలుగో శుక్రవారం శ్రావణంలో అయిపోతుంది, అటు భాద్రపద మాసంలో మరో శుక్రవారం అయిపోతుంది.
రైట్,
ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
మరి ఎలా పెట్టుకోవాలి ఆ దీపం ఒకసారి చూపిద్దామండి లైవ్ లో, క్లోజ్ లో చూపిస్తా.
తప్పకుండా మీరు ముగ్గు వేయాలి <laughs>
తప్పకుండా వేద్దాం. <laughs> ఓకే, లైవ్ లో క్లోజ్ లో చూపిద్దాము.
తప్పకుండా.
సో మురళి గారు ఏ ముగ్గు వేయమంటారు?
అష్టదళ పద్మము,
అష్టదళ.
వరిపిండి ఉంటే వరిపిండితో వేయండి. ముందుగా వరిపిండి, పసుపు, కుంకుమ.
వరిపిండి దీని మీద కనపడదని నేను కుంకుమతో వేస్తాను.
కనపడదని మనం కుంకుమతో వేస్తున్నాం, మీకు కనబడాలి అని.
యా అని అనుకోవద్దు, మళ్ళీ ఇదేదో తంత్రము అని అనుకోవద్దు.
అదేందో ఎర్ర ముగ్గు వేస్తున్నారు అనుకునేది. <laughs>
కనపడాలి అందంగాని. ఈ ముగ్గు అందరికీ తెలిసింది, ఇదేం పెద్దగా ఇందులో చూపించేది ఏం లేదు.
అట్లా
దీని తర్వాత చూపించేటటువంటి దీపారాధనే ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తుంది, అంతేనండి?
అంతే. ఇక్కడ మీరు వరిపిండి పసుపుతో వేసుకోండి.
కుంకుమ కాకుండా.
రైట్.
సూపర్. మధ్యలో కాస్త పసుపు కుంకుమ వేసేసాను. ఒక్క నిమిషం, కొంచెం కుంకుమ వేయండి అమ్మ, పసుపు వేయండి. ఇందులో బొట్టు పెట్టినట్టుగా మధ్యలో కుంకుమ వేసేయండి. సూపర్.
రైట్.
రైట్.
ఇప్పుడు దీపారాధనకి
అయితే ఇవి ఒక రోజు ముందుగానే తెచ్చుకొని చక్కగా కూడా నానబెట్టేసుకుని ఆ ప్రమిదలు చక్కగా కూడా ఈ ముగ్గు పైన పెట్టాలి.
ప్రమిదలు కదా,
ముగ్గు సాక్షాత్తు అమ్మవారు కనుక ముగ్గు పైన కాస్త రెండు కూడా, ఎందుకంటే ఒకటే పెట్టకూడదు కనుక రెండు పెట్టడం జరిగింది.
ఓకే, పెట్టకూడదు. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి?
అటు అటు పిమ్మట ఇందులో రాళ్ళ ఉప్పును వేసుకోండి.
పైన వేసేయమంటారా?
ఇందులో వేసేసేయండి. రాళ్ళ ఉప్పును మంచిగా నిండుగా వేసుకొని దీనికి ఖచ్చితంగా కూడా ఒక ఐదు ఐదు బొట్లు పెట్టుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్క చూడండి వీడియోలో ప్రతి ఒక్క ఈ యొక్క మట్టి ప్రమిదకు వెనకాల సైడు పసుపుతోని రాయండి. దీనికి దీనికి ఆ వెనకాల సైడ్ పసుపుతో రాసి చక్కగా కూడా ఒక one two three four five గంధము కుంకుమతో అలంకరింపజేసుకోవాలి.
వెనకాల సైడ్. సో ఇది కందం ఇక్కడ మనకి లేదు, నేను ఓన్లీ కుంకుమ పెడుతున్నాను.
లేదు కనుక కుంకుమ పెట్టేసి
మరి అసలు ఇలా బోడిగా.
కుంకుమ వేసేయండి. ఆరు ఏమిటి అంటే శుక్రుని సంఖ్య, సిక్స్ అయినా పెట్టుకోవచ్చు లేదా ఫైవ్.
ఓకే
ఓకే, కొంచెం పసుపు కుంకుమ చిట్టుకడు ఇందులో ఇందులో వేయండి.
ఓకే, పసుపు కుంకుమ వేయమంటారు? ఇక్కడ వేయమంటారా?
ఉప్పులో ఉప్పులో మధ్యలో వేసేసేయండి పసుపు కుంకుమ.
ఉప్పులో వేయనా? అదే మధ్యలో వే.
సూపర్. రైట్. ఇప్పుడు ఇవి రెండు ప్రమిదలు కూడా దాని మీద పెట్టేసేయండి మధ్యలో. కాస్త పెద్దవి ఉంటే పెద్దవి తీసుకోండి మీరు, ఇక్కడ చిన్నవి ఉన్నాయి కనుక చిన్నవి పెడుతున్నాం,
ఇంకొంచెం పెద్దవి కూడా పెట్టుకోవచ్చు.
పెద్దవి కూడా పెట్టుకోండి.
రైట్, దీనిపైన మళ్ళీ రెండు ప్రమిదలు పెట్టారు.
ఆ రెండు ప్రమిదలు దీనికి కూడా కింద చక్కగా కూడా పసుపుతోనే రాయాలి, పైన కూడా చక్కగా కూడా అలంకరింపజేసుకోవాలి. రెండు వత్తులు రెండు వత్తులు తీసుకొని ఒకటి చేయండి. రెండు వత్తులు తీసుకొని ఒకటి చేయాలి. మళ్ళీ రెండు వత్తులు తీసుకొని ఒకటి చేయాలి. రెండు వత్తులే. అయితే సాధ్యం త్రివక్తి సంయుక్తం బలహీన యోజితం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యం తిమిరావహ అంటే మూడు వత్తులు వేయాలి అని చెప్పి శాస్త్రం చెప్తుంది. మరి మీరేమిటి రెండు వత్తులు వేస్తున్నారు అని చెప్పి అనవచ్చును. అయితే ఇక్కడ చెప్తా మనం వీళ్ళకు. ఒకటి ఇటు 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 సైడ్ ఎస్, మరలా రెండు వత్తులు.
ఇది ఇటు సైడ్ ఇది.
మొత్తం ఇక్కడ రెండు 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 ఆరు సంఖ్య వచ్చేటట్టు చేస్తున్నాను నేను. ఇది ఫ్రంట్కి ఒకటి, ఒక దాంట్లో ఒకటి రెండు మూడు ఇట్లా మీరు మళ్ళీ సేమ్.
ఓకే, రెండేసి ఒత్తులు వేస్తున్నారు ప్రమిదలో. ఆరు ఒత్తులు ఉన్నాయి ఒకే ప్రమిదలో, ఆరు ఉన్నాయి.
అవును అవును, అంటే మొత్తం ఆరు వత్తులు. మరలా ఇక్కడ మూడు అవుతుంది. ఈ మూడు మూడు కలిపితే ఆరు అవుతుంది మళ్ళీ.
అలా
అది గుర్తుంచుకోమని. తర్వాత మీరు వాస్తవానికి అందులో నెయ్యి పోయాలి, ప్యూర్ నెయ్యి పోయాలి. మన దగ్గర నువ్వుల నూనె ఉంది కనుక మేము చేస్తున్నాం.
నెయ్యి వేసుకోవచ్చు.
ప్యూర్ నెయ్యి పోయండి. అయితే ఇక్కడ కమలం పూలు ఉంటాయి కదమ్మా, కమలం పువ్వు యొక్క ఉదాహరణకి ఇది కమలం పువ్వు. దీని వెనకాల మనకు తొడిమ ఉంటుంది కదా, ఇది ఇది కట్ చేసుకుంటే ఇందులో నుండి మనకు వత్తి వస్తుంది.
అవును.
ఈ వత్తిని తీసి ఏదన్నా ఒక దానిలో కలపండి వత్తిలో. ఇది మాత్రం మస్ట్. ఏదన్నా మనం కనబడుతున్నాయి కానీ ఏదన్నా ఒక వత్తిలో కలపండి. ఇక్కడ కలిపిన తర్వాత మీరు వెలిగించండి. ఇప్పుడు వెలిగించండి. సాధ్యం త్రిభక్తి సంయుక్తం వలిహినా యోజితం ప్రియం గృహానమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే.
రైట్.
చక్కగా కూడా దీని చుట్టూ కూడా ఇట్లా పూలతో అలంకరింపజేసేసుకోండి. చక్కగా ఈ యొక్క దీపారాధన చుట్టూ కూడా ఇక్కడ తెలుపు రంగు చామంతి పువ్వులను తీసుకొని అలంకరింపజేసుకోండి. ఇక్కడ మనం రెడ్ కలర్ పెట్టాము కానీ తెలుపు రంగు చామంతి పువ్వులను మాత్రమే పెట్టండి.
రైట్
తెలుపు రంగు చామంతి పూలు అమ్మవారికి ఎంతో కూడా విశేషం. ఓకే రైట్, హండ్రెడ్ పర్సెంట్ ఈ విధంగా ఇది ఐశ్వర్య దీపం.
రైట్ ఈ విధంగా దీపారాధన చేసుకోవాలి. రైట్. ఐశ్వర్య దీపం ఇలా పెట్టుకోవాలి. ఏ టైంలో పెట్టుకోమంటారు దీన్ని?
ఈ వీడియో ఎప్పుడైతే చూసారో అప్పుడే అవన్నీ కొనుక్కొచ్చుకొని పెట్టుకోండి. రేపు amavasya రోజే పెట్టండి
amavasya. అదే నా ఉద్దేశం, పొద్దున్న సాయంత్రమా ఎప్పుడు?
తప్పకుండా. అయితే పుష్యమి నక్షత్రము మరియు ఈ యొక్క amavasya తిథి మనకు సాయంకాలం దాకా ఉంటుంది. అయినప్పటికీ కూడా సూర్యోదయం మనకు కౌంట్లోకి వస్తుంది కనుక ఈ రోజు సాయంకాలం చూసారనుకోండి, రేపు ఉదయం పెట్టేసేయండి. రేపు ఉదయము ఐదు నలభై ఏడు నుండి ఐదు యాభై ఏడు లోపు దీపారాధన అయిపోవాలి. అది హోరా సమయం. ఐదు నలభై ఏడు నుండి ఐదు యాభై ఏడు లోపు మొదటి హోరాలో మొదటి పదిహేను నిమిషాలు చాలా ఇంపార్టెంట్
రవిహోర ఉంటుందా?
రవి హోరా అనేది. ఈ రకంగా మీకు ఎవ్వరూ చెప్పరు ఇంత క్లియర్గా. దయచేసి మీరు ఎలాంటి దరిద్రానికి సంబంధించి కానీ అసలు ఆర్థికంగా ఏదున్నా కూడా ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక రెండు వారాలు మూడు వారాల్లోనే మీకు రిజల్ట్ కనబడుతుంది ఖచ్చితంగా.
రైట్.
అయితే ఇది పెట్టేసి ఊరుకోవద్దు. దీని ముందు కూర్చొని ఖచ్చితంగా కూడా లలితా సహస్రనామాలు కానీ, లేదా మనకు శ్రీ సూక్తం కానీ, లేదా కనకధార స్తోత్రం కానీ, లేదా విష్ణు పారాయణం కానీ, ఏదైనా, లేదా ఏదైనా ఒక మంత్రాన్ని ఓం గం గణపతయే నమః ఆ మంత్రాన్ని చక్కగా కూడా కూర్చొని దాని ముందు ఈ యొక్క మూడు జ్యోతులు, మూడు మూడు ఆరు జ్యోతులు కూడా వెలుగుతున్నట్టుగా మీ యొక్క ఇక్కడ ఊహించుకుంటూ ఓం నమ శివాయ అని కానీ, లేదా ఓం గం గణపతయ్య కానీ చేస్తూ ఉండండి. అద్భుతమైనటువంటి ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఇది మరుసటి రోజు చేయితోను ముట్టకుండా పైవి రెండు తీసేసి, పై పైవి రెండు తీసేసి కూడా ఒకటి మనకు ప్లాస్టిక్ రిలేటెడ్ స్పూన్స్ ఉంటవి, దానితో చక్కగా కూడా తీసేసి ఒక కవర్లో ఫిల్ చేసుకోండి.
పై రెండు ప్రమిదలు తీసేసి
ఆ కవరును పారే నీటిలో కానీ, లేదా ఎవరూ తొక్కని ప్రదేశము అంటే ఒక చెట్టుకు వేసిన ఈ ఎనర్జీ ఏదైతుందో చెట్టు ఖరాబు కాకుండా చూసుకోండి.
సో మొత్తం ప్రమిదతో సహా తీసేయచ్చు.
మొత్తం తీసేసి ప్రమిదలను కడిగి మళ్ళీ పెట్టుకోవచ్చును.
ఉప్పు మాత్రం టచ్ చేయకండి అంటున్నారు.
ఉప్పు మాత్రము టచ్ చెయ్యికి టచ్ కాకుండా తీయండి
ఏదైనా పటకరతో పెట్టుకోవచ్చా? పటకరని పట్టుకుని దాంట్లో కవర్లో వేసేసి.
ఎట్లనైనా. అయితే ఇది కొంచెం గడ్డ కట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అబ్జర్వ్ చేయండి, ఎనర్జీ అనేది మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే నా అనుభవంతోనే చెప్తున్నా. ఇది ఎంత పొడి పొడి ఉంది మనం పెట్టింది. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మీరు ముట్టుకోండి, కొంచెం లైట్గా గడ్డ అవుతుంది, అది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. కనుక మీరు అది చేయితో ముట్టుకోకుండా అట్లా తీసి బయట ఏదైనా మట్టిలో కానీ ఇంత మట్టిలో పోసేసేయండి, వాటర్ కలిపేసి కరిగిపోతుంది. ఇలా చేసుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఇది పుష్యమి నక్షత్రము, మనకు ఈ యొక్క ఆదివారము amavasya, అద్భుతం.
రైట్, అద్భుతం. రైట్ రైట్ అండి. ఆల్రెడీ దీపారాధన గురించి ఎలా చేసుకోవాలి అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి మరి ఇక తర్పణం కూడా చూపిస్తాను, ఎలా తర్పణం వదలాలి, ఎవరింట్లో వాళ్లే చక్కగా amavasya amavasya కి తర్పణం ఎలా సంకల్పం చెప్పుకుని వదులుకోవాలనేది చెప్తా అన్నారు కాబట్టి అది కూడా ఒకసారి లైవ్ లో చూద్దాం.
అవును, తప్పకుండా తప్పకుండా
రైట్, ఈ దీపారాధన నేను ఈశాన్యంలో పెట్టేస్తాను.
పెట్టేసేయండి.
రైట్ అండి, తర్పణం ఎలా వదలాలో చెప్తున్నారు, లైవ్ లో చూద్దాము. రైట్, తమలపాకులు తీసుకున్నారు, దాని మీద కాయిన్స్ కూడా పెట్టారు కదండి.
కాయిన్స్ ఒక పోక కానీ ఖర్జూర పండు కానీ పెట్టండి, వక్కలు. ఓకే, పెట్టిన తర్వాత మనకు ఆల్రెడీ ఉదయము ఎవరైతే జరిగిపోయి ఉన్నారో నాన్నగారు కావచ్చును లేదా అమ్మగారు కావచ్చును, వారి యొక్క ఫోటోలను చక్కగా కూడా శుభ్రపరచుకొని ఒక టేబుల్ పైన సిద్ధంగా చేసి పెట్టుకొని ఒక దీపారాధన చేసి పెట్టేసి చక్కగా కూడా ఆ యొక్క ఫోటో ముందు దక్షిణం వైపుగా కూర్చోండి. మీరు మీరు దక్షిణం వైపుగా కూడా కూర్చొని ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకొని మూడు తమలపాకులు కూడా పెట్టుకోండి. మూడు తమలపాకులు, వీటిపైన ఒక వక్క. ఈ యొక్క నల్ల నువ్వులను తీసుకోండి. నల్ల నువ్వులను తీసుకోండి. ఇట్లా నల్ల నువ్వులను నేను కొన్ని తీసుకున్నాను.
అట్లా చేతిలో అరచేతిలో కొన్ని తీసుకున్నారు.
ఇక్కడ మీ యొక్క గోత్రము, మీ ఇంటి పేరు మీకు తెలుసు. ఫలానా గోత్రము, ఫలానా ఇంటి పేరు, ఫలానా నక్షత్రము. నక్షత్రం అవసరం లేదు, అంటే జరిగిపోయినటువంటి తిథి ఏదైతే ఉందో అది, లేదా ఈ యొక్క amavasya రోజు ఆ తిథులు మాకు జ్ఞాపకం లేవు అని అనుకునేటువంటి వారు ఎవరైనా కూడా ఈ రోజు నాడు మీ యొక్క నాన్నగారి పేరు, వారి తండ్రి గారి పేరు, వారి తండ్రి గారి పేరు, పితామహాహ ప్రప్రితామహాహ అని చెప్పి మూడు, అంటే పిత ప్రప్రిత పితామహాహ ప్రప్రితమహాహ. ఓకే, ఇక్కడ ముందుగా మీ నాన్నగారి పేరు ఎక్స్ అనుకుందాం, ఫలానా రాజయ్య అనుకుందాం. ఇగో రాజయ్య తర్పయామి, రాజయ్య తర్పయామి అని చెప్పి ఇక్కడ విడిచిపెట్టేసేయండి.
అని అందులో నీళ్లు పోస్తూ ఇట్లా రైట్ సైడ్ వదులుతున్నాం.
రాజయ్య తర్పయామి దక్షిణ వైపుగా కూర్చొని విడిచిపెట్టడమే. దాని తర్వాత ఎవరు, నరసయ్య అనుకుందాం.
ఇంకో
ఇగో నరసయ్య తర్పయామి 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 మూడు సార్లు విడిచిపెట్టాలి. దాని తర్వాత ఎవరో రంగయ్య అనుకుందాం. ఓకే, రంగయ్య తర్పయామి తర్పయామి తర్పయామి, ఇట్లా మూడు సార్లు కూడా నరసయ్య తర్పయామి తర్పయామి తర్పయామి, రంగయ్య తర్పయామి తర్పయామి తర్పయామి, ఫలానా తర్పయామి తర్పయామి తర్పయామి.
రాజయ్య.
ఈ ముగ్గురికి కూడా తర్పణాలు విడిచిపెట్టి ఈ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో చక్కగా కూడా కాయిన్స్ తీసుకొని దీనికి కొంత దక్షిణను యాడ్ చేయండి. కొంత దక్షిణను యాడ్ చేసేసి వారికి ఆల్రెడీ తర్పణాలు విడిచిపెట్టే కంటే ముందే ఫోటోల ముందు చక్కగా కూడా బ్రాహ్మణులకు సాహిత్య దానాని కోసం అని చెప్పి ప్రిపేర్ చేయండి. అక్కడ సాహిత్య దానం అయింది బియ్యం, పప్పు, కూరగాయ, చల్ల చమరు అవన్నీ కూడా రైట్.
ఏదైనా రైట్. ఇట్లా తర్పణం అనేది ఇచ్చేసిన తర్వాత కాయిన్స్ ని ఏం చేయాలండి?
అయితే ఈ యొక్క కాయిన్స్ను ఒక ఐదు వందల, మూడు వందలు, రెండు వందలు మీ శక్తికి అవి తీసుకొని చక్కగా కూడా దక్షిణ బియ్యం, పప్పు, కూరగాయ, చల్ల చమరు తీసుకొని వెళితే చక్కగా కూడా స్వయం పాక దానము.
స్వయం పాకం.
అందులో ఇవన్నీ ఒక బ్రాహ్మ మనం భోజనానికి ఏవైతే వస్తువులు వాడతామో అవన్నిటిని కలిపి తీసుకొని వెళ్ళి బ్రాహ్మణులకు ఇవ్వండి.
తిథి ఏం తిథి, పలానా తిథి, పలానా పేరు గల వ్యక్తి, మీ తండ్రి గారి పేరు, వారి పితామహ ప్రపితామహ, ముగ్గురు పేర్లు ఇక్కడ మనం తర్పణ అయితే మనం విడిచిపెట్టుకున్నాం. ఇక్కడ ఇక్కడ ఎవరితో సంబంధం లేదు, ఎవరూ అవసరం లేదు ఇక్కడ. కానీ బ్రాహ్మణులను ఇంటికి పిలిపించుకొని తర్పణం విడిచిపెట్టించుకుంటా అనుకున్నా సంతోషమే, ఓ రూపాయి ఎక్కువ అవుతుంది కావచ్చు. కానీ అండి అయ్యో నెగిటివ్ ఉండేటువంటి యొక్క మనీ కొంచెం పాజిటివ్ వైపుగా కూడా మళ్ళీ అటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్ రైట్
కనుక లేదు అనుకుంటే బ్రాహ్మణులు లేరు అందుబాటులో అనుకుంటే ఈ విధంగా తర్పణం విడిచిపెట్టుకోండి. చక్కగా కూడా ఇంటి బయట తర్పణం విడిచిపెట్టిన తర్వాత ఇంటి బయట గుమ్మం వద్దకు వచ్చి ఒకసారి ఇట్లా చెయ్యి ఊపండి. వారు వచ్చినారు అనేటువంటి భావనతో చెయ్యి ఊపి నమస్కరించుకోండి పితృదేవతలకు ఖచ్చితంగా.
రైట్. ఈ నువ్వుల్ని వాటర్ని దీన్ని ఏం చేయాలి?
దీనిని పారే నీళ్ళలో విడిచిపెట్టేయడమే.
లేవు పారే నీళ్ళు అంటే చెట్లలో వేసి
చెట్లలో వేయండి, ఎవరు తొక్కని సింకులో వేసేసేయండి, తమలపాకులు తీసి డస్ట్బిన్లో వేసేసి సింకులో వేసేసేయండి. రెండవది ఖచ్చితంగా వారికి తాంబూలం ఇచ్చి ఈ కాయిన్స్ చక్కగా కూడా కాయిన్స్ ఆ యొక్క ఐదు వందలు లేదా నువ్వు వెయ్యి రూపాయలు కలిపి ఇచ్చేసేయండి.
కలిపేయండి ఆ తాంబూలం.
సంవత్సరానికి ఒకసారి ఇవ్వండి, ఏమున్నది వెయ్యి రూపాయలు ఐదు వందలు ఇస్తే తప్పులేదు కదా.
రైట్, ఇట్లా తర్పణం ఇచ్చుకోవచ్చు.
ఉన్నారా?
రైట్ అండి, అద్భుతంగా వివరించారు. అటు దీపారాధన ఎలా చేసుకోవాలి, అదే తర్పణం ఎలా వదులుకోవాలి అనేది చాలా అద్భుతంగా వివరించారు.
అయితే దీపారాధన చేసినా మరి పితృదోషాలు ఉంటే ఇబ్బంది కదా, కనుక ఇది చేయండి అది చేయండి బాగుంటుంది.
అవి పని చేయవు కదా, కరెక్ట్. రైట్, మగవారే చేయాలి కదా, మగవారే చేయాలి కదా ఇది, ఆడవాళ్ళు చేయడానికి లేదు.
అమ్మా మగవారే లేదు,
రైట్, అద్భుతం అండి. ఇదైతే ఏ టైంలో చేయాలి? తర్పణం ఎప్పుడు వదలాలి?
పన్నెండు తర్వాత అంతే అంతే.
అపరాహ్న కాలంలో వదలాలి. రైట్, అద్భుతం అండి. మధ్యాహ్నం పన్నెండు తర్వాత వదలాలి. రైట్ అండి, అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలు మురళి గారు. నమస్తే.
మహాదేవ్.